రూరల్ నియోజకవర్గంలో అరాచకాలపై గంజాయి స్మగ్లింగ్ పై ప్రధాన సూత్రధారి కామాక్షి కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ వారిపై సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, నెల్లూరు. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, నెల్లూరు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నీ సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పోస్ట్ చేసినటువంటి పోస్టులు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో 2వ డివిజన్ పెద్ద చెరుకూరు రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు సాక్షాత్తు కమిషనర్తో, సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి కమిషనర్తో రివ్యూ మీటింగ్ మున్సిపల్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ రూమ్లో రివ్యూ మీటింగ్లో నీ సోదరుడు రివ్యూ మీటింగ్ నిర్వహించినటువంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేసినటువంటి ఫోటో. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో 23వ డివిజన్ బ్యాంక్ కాలనీ నుండి 19 లక్షల రూపాయల వ్యయంతో సీసీ డ్రైన్లు పనులకు శంకుస్థాపన చేసిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు. మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఫేస్బుక్లో పోస్ట్ చేసినటువంటి పోస్టు. ఏ అధికారంతో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు శంకుస్థాపనలు చేస్తున్నారు? నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఇది నేను చెప్పేది కాదు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పాల్గొంటున్నటువంటి కార్యక్రమాలు వారి సోషల్ మీడియాలో, పత్రికల్లో వస్తున్నటువంటి వార్తలు. ఈ వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. నేను 4 సంవత్సరాల్లో ఎక్కడైనా jayavardhan శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నాడు, ఎక్కడైనా వచ్చిందా? మా సోషల్ మీడియాలో ఎక్కడైనా వచ్చిందా? చూపించమని చెప్పి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఆధారాలతో సహా చెప్పా. ఇది ఒకటి కాదు, నేను కొంత ప్రింట్అవుట్లు తీసుకొచ్చా ఒక పుస్తకం. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు గత 1.5 సంవత్సరంగా అధికారులతో రివ్యూ మీటింగ్ ఎలా చేస్తున్నాడు అని ప్రశ్నిస్తా ఉన్నా. ఏ అధికారంతో అధికారులతో రివ్యూ మీటింగ్ పెడుతున్నాడు? ఆర్డీఓ దగ్గర నుంచి ఏఈ, ఈఈ, డిఈ, మున్సిపల్ అధికారుల దాకా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి అడుగులకు మడుగులెత్తుతున్నారు. ఏ అధికారంతో అడుగులకు మడుగులెత్తుతున్నారు అని ప్రశ్నిస్తున్నా. మీకు ఏ ఆర్డర్స్ ఉన్నాయి అని అడుగుతా ఉన్నా. నా మీద చెప్పారు కదా నేనేదో జోక్యం చేసుకున్నానని చెప్పి, ఒక్క పోస్టు ఎక్కడైనా సరే jayavardhan పాల్గొన్నాడు, jayavardhan శంకుస్థాపన చేశాడు. ఎందుకంటే నేను గిరిజన బిడ్డను కాబట్టి మేము చేస్తే అరాచకం, అక్రమం, మీరు చేస్తే అభివృద్ధి, అభివృద్ధి మీరు చేస్తే. ఈ గిరిజన బిడ్డ మాట్లాడాడని చెప్పి మీరు చేసిన, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేసిన అక్రమాలకి జైలుకు పోయా నేను. నా మీద రుద్ది నువ్వు చేసినటువంటి ఫోర్జరీ సంతకాలు నా మీద రుద్ది నన్ను జైలుకు పంపించారు. ఈ పాపం పండే రోజు వచ్చింది, మీ పాపం పండే రోజు వచ్చింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అడుగుతా ఉన్నా, ఇప్పటికైనా జోక్యం చేసుకోండి. 2019 దగ్గర నుంచి ఎన్నో హత్యలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరిగాయి. దానిలో మచ్చుక అవిలాల శ్రీకాంత్ సంఘటన, గవాస్కర్ సంఘటన, నిడిగుంట అరుణ సంఘటన. ఈరోజు అన్యం పుణ్యం ఎరుగని ఒక కామ్రేడ్ రూరల్ నియోజకవర్గంలో అరాచకాలపై గంజాయి స్మగ్లింగ్ పై ప్రధాన సూత్రధారి కామాక్షి కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ వారిపై సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. మా గిరిజన నాయకులపై జరుగుతున్నటువంటి దాడులు, యాసిడ్ పోసి మిమ్మల్ని హతమారుస్తామని చెప్తా ఉన్నారు, నరుకుతామని చెప్తా ఉన్నారు. నేను మచ్చుక్కే చూపించా, ఇంకా ఉన్నాయి, నేను మచ్చుక్కే చూపించా. మా గిరిజన నాయకుల్ని కాపాడండి, మా గిరిజన నాయకుల్ని కాపాడండి, మేము చావడానికి సిద్ధపడ్డాం, మా గిరిజన నాయకుల్ని కాపాడమని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నా.